E P F O లావాదేవీలు ఇక త్రీ పాయింట్ ఓ వెర్షన్లోకి మారనున్నాయని కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. బ్యాంక్ తరహాలోనే E P F O కార్యకలాపాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. హైదరాబాద్ బేగంపేట బ్రాహ్మణవాడిలో నూతనంగా నిర్మించిన E P F O కార్యాలయ భవనాన్ని మరో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మన్సుఖ్ మాండవీయ ఈపీఎఫ్ చందాదారులు ఏటీఎంల వద్దకు వెళ్లి తమ డబ్బును కూడా డ్రా చేసుకోవచ్చని అన్నారు. చిన్న చిన్న సవరణలను ఆన్లైన్లో చేసుకునే వీలు కల్పిస్తున్నామన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే సనత్ నగర్ ఈఎస్ఐసి ఆసుపత్రి, వైద్య కళాశాల నెంబర్ వన్గా నిలిచాయని చెప్పారు. ఇందుకు మాండవీయకు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణలో మరిన్ని ఆసుపత్రులు, ఈపీఎఫ్ఓలు నిర్మించాలన్నారు.
ఈరోజు ఎఫ్కు సంబంధించినటువంటి ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలు పరిష్కారం చేయడం కానీ, సప్లైకి సంబంధించినటువంటి క్లెయిమ్స్ ఏవైతే ఉంటాయో అవి మూడు రోజుల లోపల చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆదేశించడం జరిగింది. ఈ రోజు మూడు రూపంలో మూడు రోజుల లోపలనే ఏ క్లెయిమ్స్ ఉన్నా కూడా అది ఈరోజు అమలు జరుగుతూ ఉంది. అది చాలా సంతోషకరమైన అంశం మనం చేస్తా ఉన్నాం.